హాయ్ అందరికీ నమస్తే, welcome to V N cars. ఈరోజు ముందుకైతే మనకి Innova crysta అయితే తీసుకురావడం జరిగిందండి. టోటల్గా మన దగ్గర ఇంకా సేల్కి అయితే ఒక పది కార్లు వరకు ఉన్నాయి. అవి ఏంటన్నది కూడా నేను ఇప్పుడు వీడియోలో లాస్ట్లో మీకు అన్ని కూడా చూపిస్తాను. సో ప్రజెంట్ మన అడ్రస్ వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరి యానం అండి. మన యానం గోపాల్ నగర్లో అయితే మనకి VN Cars అనేది ఉన్నది. మాకు దగ్గరలో శారదాదేవి టెంపుల్ ఉంటుందండి గోపాల్ నగర్లో. ఆ పక్కనే మనకి VN Cars అయితే ఉంటుంది. లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అని కొట్టినా మీకు లొకేషన్ అనేది చూపిస్తుందండి. లేదంటే స్క్రీన్ మీద మీకు రెండు నెంబర్లు చూపిస్తుంది. దాంట్లో మీకు ఫోన్ చేసి మీరు డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా, అడ్రస్ ఏమైనా కావాలన్నా, మీకు లొకేషన్ షేర్ చేయాలన్నా చేస్తాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్లు చూసుకుని రేట్లు అయితే మాట్లాడుకోవచ్చండి. మేము చెప్పేది ఏం ఫైనల్ ఏం కాదు, మనం చెప్పే రేట్లు ఏది కూడా ఫైనల్ ఏం కాదండి. మీరు డైరెక్ట్గా వచ్చి కార్లు చూసుకుని రేట్లు మాట్లాడుకోవచ్చు. అది కాకుండా మనకి వెస్ట్ బెంగాల్ కార్లు కానీ మన దగ్గర తీసుకుంటే కనుక మన దగ్గర మనకి కమిషన్ కానీ, లేకపోతే మీకు ఎన్ఓసి ఛార్జీలు కానీ, ట్రావెలింగ్ ఛార్జీలు కానీ ఏమీ అవసరం లేదండి. ఓన్లీ కార్ రేట్ మాత్రమే మేము చెప్తాం. ఆ కార్ రేట్ ఫైనల్ చేసుకుని మీరు పట్టుకెళ్ళడమే. కానీ అది మీకు ఇంచుమించు యాభై వేల వరకు అయితే మన దగ్గర సేవ్ అవుతుందండి మీ దగ్గర. ఎందుకంటే మనం ఆ ఛార్జీలు మూడు ఏమి అయ్యాం. మీరు బయట ఏ కార్లను తీసుకుంటే కనుక మనకి ఎన్ఓసికి పదిహేను వేలు, కమిషన్ ఒక పదిహేను వేలు, ప్లస్ మనకి ట్రావెలింగ్ ఛార్జెస్ ఒక పదిహేను వేలు అవుతాయి. ఆ యాభై వేలు కూడా మన దగ్గర అయితే ఏమీ అవసరం లేదండి. ఓన్లీ కార్ నిమిత్తం రేటు మాత్రమే తీసుకోవచ్చు. సో ప్రజెంట్ మీ దగ్గర తీసుకొచ్చింది ఏంటంటే Innova Crysta two point four V version అండి. హై వెర్షన్ బండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. సెకండ్ ఓనర్. రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష నలభై ఎనిమిది వేలు తిరిగింది. కంప్లీట్ అంతా కూడా షోరూమ్ ట్రాక్ ఉందండి. టైర్లు వచ్చేటప్పటికి మనకు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఆరు మే నెల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉందండి. ఫుల్ ఇన్సూరెన్స్ కట్టారు అంతా కూడా. సో మొత్తం కంప్లీట్ అంతా షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. మనకి మెటాలిక్ గ్రే కలర్ వచ్చేటప్పటికి బండి ఏపీ రిజిస్ట్రేషన్, ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. ఓన్లీ రిజిస్ట్రేషన్ నిమిత్తం పదిహేను వందలు ఖర్చు అవుతుంది అంతే మీకు. కార్ రేట్ వచ్చేటప్పటికి ఇది కస్టమర్ వచ్చేసి పదిహేడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గుతుంది. ఇది six plus one seven seater బండి అండి. సిక్స్ ప్లస్ వన్ బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం అవ్వలేదు. కంప్లీట్ అంతా షోరూంలోనే చేయించారండి. ఓన్లీ మీకు front bumper, back bumper latest అయితే షోరూంలోనే వాళ్ళు వేయించడం జరిగింది, చేయించుకున్నారు వాళ్ళు. మాడిఫై కోసం వాళ్ళు ఎక్స్ట్రా మనం మనీ పెట్టి చేయించుకున్నారు. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. సెవెన్ సీటర్ చాలా మంది Innova crysta అడుగుతున్నారు. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. సో ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది ఏంటి టోటల్గా మొత్తం అంతా నేను వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూద్దాం. ఫస్ట్ కారు చుట్టూ చూపిస్తారండి. కార్ ఎక్కడ మనకి డ్యామేజ్లు కానీ అటువంటిది ఏం లేదు. కార్ అంతా చాలా నీట్గా వాడారు. సెకండ్ ఓనర్ బండి అండి. టైర్లు వచ్చేటప్పటికి మనకి బ్యాక్ సైడ్ వచ్చి ఫిఫ్టీ పర్సెంట్, ఫ్రంట్ రెండు కూడా ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. మనకి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అన్నాను నేను. ఇది two point four V version అండి, హై వెర్షన్ బండి. Innova crysta రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది. అలా వీల్స్, స్క్రీను మొత్తం టోటల్గా అన్నీ వస్తాయి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి, టాప్ ఎండ్ కదండి, టాప్ టాప్ వేరియంట్ ఇది. బండి చుట్టూ కూడా ఎక్కడ చాలా నీట్గా వాడారు అంతా కూడా బండి బాగుంది. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటన్నది చూపిస్తాను. ఇంటీరియర్ మొత్తం చూపిస్తానండి ఒకసారి. దీంట్లో కీలెస్ ఎంట్రీతో వస్తుంది మనకి. అలాగే దీంట్లో power windows, power steering, mirror adjustment, central locking అన్నీ రావడం జరుగుతుంది. పుష్ బటన్ స్టార్ట్తో వస్తుందండి, టాప్ మోడల్ కాబట్టి. సో రీడింగ్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. సో రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష నలభై ఎనిమిది వేల నూట నలభై తొమ్మిది కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి.
దీంట్లో కంపెనీ స్క్రీన్ రావడం జరుగుతుంది. ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే మీకు చూసుకోవచ్చు, బ్లాక్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్లు అన్నీ కూడా బాగున్నాయి, ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏం లేవు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి. మాన్యువల్ గేరు, డీజిల్, మైలేజ్ మనకు ఫోర్టీన్ వరకు రావచ్చు. సో ఇంటీరియర్ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదండి, అన్ని ఒరిజినలే ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, సిక్స్ ప్లస్ వన్ అండి, సెవెన్ సీటర్ బండి చూసుకోవచ్చు అంతా కూడా. లోపల కూడా సీట్ చూడొచ్చు మీరు. సో ఇంటీరియర్ ఈ విధంగా ఉంది. టైర్లు వచ్చేటప్పటికి మనకి ఫ్రంట్ రెండు కూడా ఒక ఫ్రంట్ ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. సో డోర్లు చూసుకోవచ్చు మీరు. డోర్లు ఎక్కడ మనకి రెస్ట్ కానీ ఏం లేదండి, అంతా కూడా కంప్లీట్ మనకి షోరూమ్తో వచ్చిన డోర్లే ఉన్నాయి, ఏం చేంజ్ అయితే అవ్వలేదు. బండి చాలా ఎక్సలెంట్గా ఉందండి. Innova Crysta metallic grey colour అండి ఇది. ఎక్కడ మనకి ఎటువంటి పిల్లర్లు మారడం కానీ డో మనకి ఎక్కడ టింకరింగ్ వర్క్లు కానీ ఎటువంటిది ఏం లేదు. ఓన్లీ బంపర్స్ మాత్రమే వాళ్ళు మనకి లేటెస్ట్ చేయించుకున్నారు. అది కూడా మనకి బయట ఎక్కడ చేయించలేదండి, డైరెక్ట్గా షోరూంలోనే చేయించుకున్నారు వాళ్ళు. ఇది బ్యాక్ సైడ్ డోరు. ఇన్నోవా సాధారణంగా బేగ రెస్ట్ కూడా రాదు. బండి కూడా బాగుందని అంతా కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకోవచ్చు. టూ పాయింట్ ఫోర్ వి అండి, టూ పాయింట్ ఫోర్ వి. అలాగే మీరు ఒకసారి బ్యాక్ సైడ్ డిక్కీ కూడా చూపిస్తాను. సో కవర్ ఉంది. అలాగే మీకు బ్యాక్ సైడ్ ఎక్కడ ఎటువంటి యాక్సిడెంట్లు అవడం కానీ డిక్కీకి డ్యామేజ్లు కానీ ఎటువంటిది ఏం లేదు. బ్యాక్ సైడ్ గార్డ్ కూడా ఉంది. ఇంజిన్ కూడా డైరెక్ట్గా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను, అంతా చూడొచ్చు. టోటల్ ఇంటీరియర్ చూసుకోవచ్చు. సెంట్రల్ ఏసీ వస్తుంది దీంట్లో. చాలామందికి తెలుసు, కాకపోతే ఏంటంటే కొద్దిగా నా వీడియోలో మొత్తం చూపించాలని టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే మీకు ఒకసారి లెఫ్ట్లో డోర్లు కూడా చూపించేస్తానండి. డీజిల్ బండి, మాన్యువల్ గేరు చూసుకోవచ్చండి. లెఫ్ట్లో బ్యాక్ సైడ్ డోర్ ఇది. మీకు బీడింగ్లు కూడా ఒకటే చూపించాను, ఎందుకంటే నేను అన్ని చెక్ చేసుకున్నాను, ఎటువంటి మీరు ఏం చూడవసరం లేదు. ఇది మీకు లెఫ్ట్లో కూడా ఒకసారి తీసి చూపించేస్తాను, చూడొచ్చండి. ఎక్కడ ఎటువంటిది ఏమీ మీకు డ్యామేజ్ కానీ ఎటువంటిది ఏం లేదు. చాలా ఎక్సలెంట్గా ఉంది కార్ అయితే మాత్రం. నేను డ్రైవ్ కూడా చేశానండి, బండి బాగుంది. లెఫ్ట్ నుంచి ఫ్రంట్ మీకు డాష్ బోర్డ్ అయితే ఇలా కనిపిస్తుంది.
సో ఫ్రంట్ డోర్ అండి ఇది, లెఫ్ట్లో ఫ్రంట్ డోరు. సో బండి చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే మనం రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. మెటాలిక్ గ్రే కలరు, రెండు వేల పంతొమ్మిది model, two point four V అండి, టాప్ మోడల్ బండి. బండి చాలా ఎక్సలెంట్గా ఉంది అంతా కూడా. కస్టమర్ రేట్ వచ్చి పదిహేడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మీరు డైరెక్ట్గా చూసుకుంటే మాట్లాడుకోవచ్చు ఇంకానే. అలాగే మీకు ఇంజిన్ కూడా ఒకసారి ఎలా ఉంది ఏంటన్నది అది చూపిస్తాను, చూద్దాం. ఫ్రంట్ బానెట్ కూడా ఏం మారలేదండి. అలాగే ఒకసారి ఇంజిన్ కూడా చూడొచ్చు మీరు. టోటల్గా ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తాను. ఎక్కడ ఇంజిన్ ఎక్కడ లీక్స్ కానీ ఏమీ లేవు. లక్ష నలభై వేలు అయితే ఇన్నోవాకి అసలు ఏమి లెక్కేం కాదండి. మనకు ఆరు లక్షలు ఏడు లక్షలు తిరిగిన బళ్ళు కూడా ఉన్నాయి. బండి ఇంజిన్ సైడ్ అయితే మనం ఇన్నోవా అదే టొయోటా కూడా అయితే ఇంజిన్ చూడవసరం లేదు. చాలా ఎక్సలెంట్ అండి ఇంజిన్లో అయితే మనం ఎక్కడ ఎటువంటి యాక్సిడెంట్లు అవడం కానీ అటువంటిది ఏమీ లేదు. టోటల్ మీకు పార్ట్లు అన్నీ చూడొచ్చు. ఇటు సైడ్ కూడా చూడొచ్చు అండి. మెయిన్ మనం ఇక్కడే చూసుకోవాలి, ఎందుకంటే మనకి ఏదైనా యాక్సిడెంట్ అవుతే మనకి ఇక్కడ వెల్డింగ్లు అవి చేస్తారు కాబట్టి దాన్ని బట్టి మనకి ఫ్రంట్ యాక్సిడెంట్ అయిందో లేకపోతే ఏంటన్నది చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒరిజినలే ఉన్నాయి, ప్యానల్ ఏం మారలేదండి. ఇంజిన్ కూడా ఒకసారి స్టార్ట్ చేసి మీకు సౌండ్ ఎలా ఉంది ఏంటో చూపిస్తాను, చూద్దాం ఒకసారి. ఇంజిన్ అయితే స్టార్ట్ చేసి చూపిస్తానండి, సౌండ్ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి మీరు చూడొచ్చు. స్టార్ట్ చేయమా? సో ఇంజిన్ సౌండ్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకేమి మీరు ఇంజిన్ సైడ్ అయితే చూడవసరం లేదండి, బండి చాలా బాగుంది. ఒకసారి యాక్సిలేటర్ ఇవ్వమను. మళ్ళీ మళ్ళీ ఓకే ఓకే ఆఫ్ చేసేయి.
చూసారు కదండి, టోటల్గా ఇంజిన్ మీకు డోర్లు మొత్తం అన్ని చూపించాను. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. రెండు వేల పంతొమ్మిది model, two point four V version, top model అండి. ఏపీ రిజిస్ట్రేషన్ అండి. ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. కస్టమర్ రేట్ వచ్చేసి పదిహేడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. బండి బాగుందండి అంతా కూడా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అయితే డైరెక్ట్గా చూసుకోవచ్చు. ఇది కాకుండా మన దగ్గర ఇంకా వేరే తొమ్మిది కార్లు కూడా ఉన్నాయి. దీంతో టోటల్గా పది కార్లు అయితే మన దగ్గర ఉండడం జరిగిందండి. అవి కూడా ఏంటి మనకి రేట్లు ఎలా ఉన్నాయన్నది ఇప్పుడు చెప్తాను, ఒకసారి చూద్దామండి. ఫస్ట్ బండి వచ్చేటప్పటికి ఎస్ క్రాస్ రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఎస్ క్రాస్ ఇది వచ్చి జటా వేరియంట్. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. రేట్ వచ్చేటప్పటికి మనం ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. దీని మీద వచ్చేసి మనకి యాభై ఎనిమిది వేలు ఉంటుందండి రీడింగ్. కానీ ఒరిజినల్ రీడింగ్ వచ్చి మనకి లక్ష పదిహేను వేలు అయితే రీడింగ్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. అది కూడా మీకు ఇస్తాను, కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా ఇస్తాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చండి. బండి మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇంజిన్ సైడ్ అంతా కూడా ప్రతిదీ కూడా షోరూంలోనే చేయించారు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వెన్యూ అండి. వెన్యూ ఇది ఎస్ఎక్స్ మోడల్ అండి. బండి సన్ రూఫ్తో వస్తుంది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. నెంబర్ కూడా fancy number one triple nine. బండి కూడా బాగుందండి. యాభై నాలుగు వేలు రీడింగ్ తిరిగింది. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. మాన్యువల్ గేర్ డీజిల్ బండి. మైలేజ్ కూడా ఒక ఇరవై వరకు వస్తుంది. మీకు ఎస్ క్రాస్ కూడా కంప్లీట్గా ట్వంటీ ట్వంటీ ప్లస్ వస్తాయి మైలేజ్లు ఇవి. ఇది బండి రేట్ వచ్చేటప్పటికి తొమ్మిది లక్షల ఇరవై వేలు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే అటు ఇటుగా మాట్లాడొచ్చండి. బండి బాగుందండి. ఇది కూడా యాభై నాలుగు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు బ్యాక్ సైడ్ ఒక డోర్ అయితే మారింది, అది ఒకటి దీంట్లో మైనస్. బండి విధంగా అంతా బాగుంది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వెంటో ఉందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Vento, Volkswagen Vento Highline plus అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేరు. రీడింగ్ వచ్చేటప్పుడు తొంభై మూడు వేలు తిరిగింది. West Bengal registration, N O C and invoice ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి మనం రేట్ వచ్చేటప్పటికి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. మీకు రిజిస్ట్రేషన్ నిమిత్తం మళ్ళీ మనకి ఆంధ్రాకి అయితే ఒక లక్ష లోపు అవుతుందండి. అదే మీరు యానం దగ్గరలో యానంలో మీకు చేయించుకుంటే కనుక ఒక యాభై వేలు లోపే అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా బాగుందండి బండి. ఫస్ట్ ఓనర్ బండి, వెంటో హైలైన్ ప్లస్ డీజిల్ బండి, మైలేజ్ ట్వంటీ టూ వస్తుందండి ఇది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి నేను ఆల్రెడీ వీడియో పెట్టడం జరిగిందండి. ఇది మీకు వీడియోలో కూడా చెప్పాను నేను మొన్న. ఇది వచ్చేటప్పటికి Isuzu d max రెండు వేల పదిహేడు మోడల్. మనం రేట్ వచ్చేటప్పటికి ఇది మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. బండి లక్ష ఇరవై వేలు తిరిగిందండి. ఇది కూడా బాగుంది, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. దీనికి ఓన్లీ ఎఫ్సీ అయిపోయిందండి, ఎఫ్సీ చేయించుకోవాలి. ఇన్సూరెన్స్ వచ్చేసి మనకి రెండు వేల ఇరవై ఐదు ఏడో నెలల్లో అయితే మనకి ఇన్సూరెన్స్ కూడా అయిపోతుంది. రెండు నెలలు అయితే ఇన్సూరెన్స్ ఉందండి. ఇది మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు అండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి షెవర్లెట్ సేల్ అండి. ఇది వేరియంట్ వచ్చేటప్పటికి యూవీఏ రెండు వేల పదమూడు మోడల్లో అరవై ఎనిమిది వేలు రీడింగ్ తిరిగింది. పెట్రోల్ వేరియంట్, మాన్యువల్ గేర్ అండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, సెకండ్ ఓనర్. బండి వచ్చేటప్పటికి మనకి లక్ష ఎనభై వేలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. సో లో బడ్జెట్లో అయితే మనకి చాలా మంది అడుగుతున్నారు డ్రైవింగ్ పర్పస్గా నేర్చుకోవడానికి. బండి ఇంజిన్ సైడ్ ఎంత బాగుందండి. సెకండ్ ఓనర్ బండి, ఒరిజినల్ రీడింగ్ అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. టైర్లు వచ్చేటప్పటికి మనకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు కూడా ఉన్నాయి. మీకు డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుంటే రేట్ కూడా మనకి ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమన్నా డ్రైవింగ్ పర్పస్ కానీ తక్కువలో ఏమన్నా కార్ కావాలనుకున్నా ఈ చవర్లెట్ మోడల్ ఏంటంటే మనకి చాలా మంది స్పేర్ దొరకట్లేదని భయపడుతున్నారు.
సో సర్వీస్ అయితే ఉందండి. డైరెక్ట్గా మనకి బయట కూడా సామాన్లు అయితే మనకి ఆర్డర్లు పెట్టుకుంటూ వస్తున్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. ఒకవేళ ఏమన్నా తక్కువ బడ్జెట్లో మీకు కావాలనుకుంటే కనుక ఈ కార్ అయితే తీసుకోవచ్చు. లక్ష ఎనభై వేలు కస్టమర్ చెప్తున్నారు. ఏపీ రిజిస్ట్రేషన్ బండి మీరు చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించి ఇవ్వడం జరుగుతుందండి. రెండు వేల పదమూడు మోడల్ యూవీఏ మనకి వేరియంట్ వచ్చేటప్పటికి పెట్రోల్ మాన్యువల్ గేరు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి wrv అండి. W R V P Y zero four registration అంటే యానో రిజిస్ట్రేషన్ బండి అండి. మనకి రీడింగ్ వచ్చేటప్పటికి ఇది లక్ష పదిహేను వేలు అయితే రీడింగ్ జరిగింది. రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇది ఎస్ఎంటీ అండి. మనకి మిడిల్ వేరియంట్లోకి వస్తుంది. ఎల్లా వీల్స్ వస్తున్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష పదిహేను వేలు. మనకి రేట్ వచ్చేటప్పటికి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుంటే కారు కూడా రేటు మాట్లాడుకోవచ్చు. ఇక మీకు ట్యాక్స్ ఏం పడదండి. యానోలో మీ పేరు మీద చేయించుకుంటే పదకొండు వేలకి అయితే ఖర్చు అవుతుంది. బండి విధంగా బాగుంది అంతా కూడా. మనకి పీవై రిజిస్ట్రేషన్ వైట్ కలర్ బండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా ఎక్సెంట్ అండి. హోండా ఎక్సెంట్ పెట్రోల్ మనకి అరవై ఎనిమిది వేలు ఇది కూడా రీడింగ్ తిరిగింది. అరవై ఎనిమిది డెబ్బై వేలు లోపు అయితే తిరిగిందండి. ఇది ఇది కూడా మనకి ఏపీ రిజిస్ట్రేషన్ బండి. రేట్ వచ్చేటప్పటికి ఇది మూడు లక్షల యాభై వేలు కస్టమర్ కస్టమర్ చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. బండి ఏపీ రిజిస్ట్రేషన్లో చాలా మంది అడుగుతున్నారు. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. ఇది petrol variant, manual gear, second owner బండి అండి. బండి విధంగా మనకి ఓన్లీ మనకి రిజిస్ట్రేషన్ నిమిత్తం పదిహేను వందలు ఖర్చు అవుతుంది అంతే. బండి కూడా అంతా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చండి. దీంట్లో స్క్రీన్ అన్ని పవర్ విండోస్ అన్ని బాగానే వస్తాయి. ఎందుకంటే స్క్రీన్ కూడా వేయించుకున్నారు, కంపెనీ వచ్చేదో వచ్చింది అయితే కాదు. బండి బాగుందండి. ఓన్లీ అరవై ఎనిమిది వేలు రీడింగ్ కూడా ఒరిజినల్ రీడింగే, ట్యాంపరింగ్ అయితే ఏం కాదు. సెకండ్ ఓనర్ బండి. ఫస్ట్ డాక్టర్ వాడారు, దాని తర్వాత అయితే మనకి వేరే కస్టమర్ ఒక ఆయన తీసుకున్నారండి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి రేషన్ కార్డు పోతుంది, ఏపీలో మనకి కారు ఉండడం వలన ప్రాబ్లమ్స్తో అమ్మేస్తున్నారు అంతే, అంత మించి వేరే ఏం కాదు. బండి బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది. కారు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ మనకి సెవెన్ సీటర్లో మొబిలియో ఉంది. ఇది ఆల్రెడీ వెంటో పెట్టడం జరిగిందండి, సేల్ అయిపోయింది. అలా అడ్వాన్స్ ఇచ్చారు మనకి. రెండు వేల పదకొండు మోడల్ ఆల్రెడీ వీడియోలో పెట్టాను. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా మొబిలియో అండి. రెండు వేల పదిహేను మోడల్, రీడింగ్ వచ్చేటప్పుడు తొంభై వేలు తిరిగింది. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి ఇది. ఇది ఆల్రెడీ యానో ఎన్ఓసి వచ్చేసిందండి. యానోలోనే మనకి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. తొంభై వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ బండి అండి. టోటల్గా మనకి పెయింట్ అయితే పడింది. మొత్తం చుట్టూ కూడా టచ్అప్స్ అయితే అయిపోయినాయి. బండి రేట్ వచ్చేటప్పటికి మూడు లక్షల ఎనభై వేలు కస్టమర్ చెప్తున్నారు. మీరు బండి చూసుకుంటే రేట్ అనేది ఇంకా తగ్గించి అయితే మాట్లాడుకోవచ్చు. ఇది ఎస్ఎంటీ అండి. మనకి వేరియంట్ వచ్చేటప్పటికి ఎస్ఎంటీ. ఎలవీల్స్ అయితే ఏమి రావు, ఓన్లీ మనకి వీల్ క్యాప్స్తోనే వస్తుంది. ఇది బండి మిడిల్ వేరియంట్ అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకోవచ్చు. పెయింటింగ్ అయితే పడింది. మీకు నోటీస్ ఇది ఏంటంటే మనకి కంపల్సరీ మనకి పెయింటింగ్ టోటల్ చుట్టూ కూడా మనకి టచ్అప్స్ అయితే అయినాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇంజిన్ సైడ్ అయితే బాగుందండి. ఏసీ అయితే చిన్న కంప్లైంట్ ఒకటి ఉంది, అది కూడా చేయించుకోవాలి. గ్యాస్ అయితే స్లోగా వస్తుంది, గ్యాస్ కూడా పెట్టించుకోవాలి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్ ట్రైల్ వేసి అయితే తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ మరి ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్స్ ఇవన్నీ అండి. చాలా మంది మనకి ఏంటంటే ప్రజెంట్ ఇంకా ఏ కార్లు ఉన్నాయనేది అప్డేట్ అడుగుతున్నారు. ఇది కాకుండా లోపల డస్ట్ రోడ్ ఉంది. నేను ఆల్రెడీ చెప్పానండి, లాస్ట్ టైం కూడా వీడియోలో చెప్తున్నాను. రెండు వేల పదహారు మోడల్, అది ఆర్ఎక్స్ఎల్లో రీడింగ్ వచ్చేసరికి యాభై ఎక్కువ తిరిగింది ఒరిజినల్ రీడింగ్. మనకి రెండు టైర్లు అయితే ఎంచుకోవాలి. రేట్ వచ్చేసరికి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాం. అది ఒకటి ఉందండి. టోటల్గా మన దగ్గర మొత్తం పది కార్లు అయితే ఉన్నాయి. డైరెక్ట్గా వచ్చి మీరు కార్లు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. మనం చెప్పేది అది కూడా ఫైనల్ రేట్లు ఏం కాదు. డైరెక్ట్ కార్లు చూసుకుని అయితే రేట్లు అయితే మాట్లాడుకోవచ్చండి. సో మంచి మంచి కార్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thank so much.